Welcome to True9 News. Araku valley మండలము గన్నెల పంచాయతీ గన్నెల గ్రామంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ ఆదివాసీ కాంగ్రెస్ రాష్ట్ర చైర్పర్సన్, అరకువేలి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ పాచిపెంట శాంతకుమారి పర్యటనలో భాగంగా గన్నెల ప్రజలు రాష్ట్ర నాయకురాలు శాంతకుమారికి గిరిజన సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టి పూలమాలలతో దండ వేసి ఘనంగా స్వాగతం పలకడం జరిగింది. మాజీ ఏఎస్ఐ బూర్జబారికి అప్పాలు వైసీపీ పార్టీ నుండి 30 కుటుంబాలు శ్రీమతి పాచిపెంట శాంతకుమారి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి కాంగ్రెస్ పార్టీలో సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి శనివారం నాడు పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండల కేంద్రం వద్ద బహిరంగ సభకు విచ్చేయుచున్నారు.
పాడేరు నియోజకవర్గం చింతపల్లి గ్రామంలో గౌరవనీయులైనటువంటి నూతన పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి షర్మిలారెడ్డి గారు మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో పాడేరు నియోజకవర్గం చింతపల్లి మండలంలో పర్యటించనున్నారు. కనుక మీరందరూ కూడా విధిగా అందరూ కూడా హాజరై ఈ సభను జయప్రదం చేయగలుగుతారని ప్రతి ఒక్కరికి కోరుకుంటూ నేను తెలియజేసుకుంటున్నాను. మన ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితులు, మన ప్రాంతంలో ఉన్నటువంటి వసతుల కోసం అన్ని విధాలుగా అన్ని రంగాల్లో మాట్లాడడానికి ఈవేళ శ్రీమతి షర్మిలారెడ్డి గారు 10వ తారీఖున చింతపల్లిలో రాబోతున్నారు. కనుక ప్రతి ఒక్కరు కూడాను మా ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్నటువంటి సోదరి సోదరీమణులు, యువకులు, యువత పెద్ద ఎత్తున చేరి సభను విజయవంతం చేయాలని మిమ్మల్ని అందరూ కూడా పిలుపునివ్వడం జరుగుతుంది. అందరూ కూడా హాజరు కావాలని మా సోదరీమణులందరికీ కూడా, మా మహిళలందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. నమస్కారములు.